హాయ్ ఫ్రెండ్స్, జనసేన మంచి విజయం సాధించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, టీడీపీ అలాగే బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత మంచి విజయాన్ని సాధించిన పవన్ కళ్యాణ్ గారికి కూడా నా కంగ్రాచులేషన్ చెప్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. 10 ఏళ్ల కష్టానికి మంచి సక్సెస్ నించిన ప్రజలందరికీ కూడా చాలా మార్పు వచ్చింది. ప్రజల్లో మార్పు కోరుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేనకి అలాగే టీడీపీకి ఓటేసి గెలిపించారు. Thank you. ఇలాగే పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ఆదరించి ఆయన్ని ఇంకా మంచి ఉన్నత పదవుల్లో ఊహించారు ఉండాలని కోరుతూ, వీర మహిళల్లో నేను కూడా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది.